హాయ్ అండి, welcome to Tamil Durga shorts. నేనైతే పప్పు బియ్యం నానబెట్టానని చెప్పాను కదండి. ఇంకా అది నిన్న నైటే 6 గంటల లోపు అయితే రుబ్బేసాను అనమాట. ఒక గుండుగులో తీసి అయితే నేను శుభ్రంగా పెట్టుకున్నాను. బాగా పొంగి వచ్చిందండి పిండి. ఇంక ఇవాళ మార్నింగే లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకొక ఫస్ట్ అయితే ఒక వాయి పెట్టేశారు మా అత్తయ్య. అదంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే పెట్టానండి. మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తున్నాను. అంతేనండి, ఇంక 2 వాయిలే వేస్తాను. ఎందుకంటే పొలం దగ్గర పని జరుగుతుంది కదా, అక్కడ కూడా తీసుకువెళ్తారు. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసానండి. వేరుశనగలు కొబ్బరికాయ పచ్చడి అనమాట. ఈ ఇడ్లీలు అయ్యేలోపు పై పనులన్నీ చేసేసాను అనమాట. ఎందుకంటే కొంచెం పని ఉందండి, చిన్నని తీసుకెళ్ళి వ్యాక్సినేషన్ అయితే వేయించాలి. అందువల్ల ఆ పనులేమి వీడియో తీయలేదనమాట. ఇప్పుడు చిన్నుకి 15 నెలలండి. 15 to 18 నెలల లోపు వ్యాక్సిన్ అయితే ఉంటుంది కదా, అదైతే వేయించాలి. ఆవిడకి పోయిన వారమే కాల్ చేసాము. ఓకే అమ్మ, ఈ వారం వస్తున్నాము రండి అని చెప్పారనమాట. ఈ లోపు అయితే మా దూడపిల్లకి ఏమైందో తెలియదు, సడన్గా పడిపోయిందనమాట. మరి నీరసానికో ఏంటో తెలియదండి. ఇంకా హస్బెండ్ అయితే పనుండి బయటకు వెళ్ళారనమాట. ఆయన వచ్చేటప్పుడు ట్యాబ్లెట్స్ టానిక్ అవి తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అవి దాని నోట్లో అయితే కరిగించి వేస్తున్నారండి. అస్సలు లేవలేకపోతుంది, సడన్గా ఇలా అయిపోయిందనమాట. మనుషులైనా అంతే కదా, ఏ టైంకి ఎలా ఉంటామో చెప్పలేము. ఇంకా మా చిన్నుకైతే వ్యాక్సినేషన్ వేయించిన తర్వాత బొజ్జున్నాడు.